నెక్స్ట్ అండ్ ఫైనల్ థింగ్ మనం వెళ్ళేది మాస్. మాస్ అంటే మనం మంగల్ మంగల్ అనుకున్నాం కాబట్టి మన్ ఇక్కడ nine nine eighteen twenty seven ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళు మనము మంగల్ అంటాము, మాస్ అధిపతి. వీళ్ళు సౌత్లో మొబైల్ ఛార్జ్ చేయాలి. ఎవరు? నైన్ పద్దెనిమిది అంటే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఏ నెలలో అయినా ఈ త్రీ డేట్స్లో పుట్టిన వాళ్ళు వాళ్ళ మొబైల్ని సౌత్ దిక్కున స్టార్ట్ చేయండి మొబైల్ ఛార్జింగ్. అట్లా చేయడం వల్ల కూడా మీకు మీ లైఫ్లో ఎదుర్కొనే సమస్యలు కానీ ఎటువంటి పరిస్థితుల్లో కానీ మీకు ఒక డైరెక్షన్ తెలియనప్పుడు ఈ డైరెక్షన్లో మీ మొబైల్ ఛార్జ్ చేయడం ద్వారా అందులో వచ్చే కాల్స్కి ఒక పరిష్కారం అన్నది ఏర్పడుతుంది. దాన్ని మీరు తూచా తప్పకుండా సౌత్ దిక్కున స్టార్ట్ చేయండి మొబైల్ ఛార్జింగ్ చేయడము. అలాగే వీళ్ళు ఒక మంచి మోటివేటర్, దేనికైనా ఒక వర్క్ చెప్తే మోటివేట్ చేస్తుండాలి ప్రతి వాళ్ళు. అది పని చేయండి, ఈ పని అయ్యేదాకా వాళ్ళ వెనకాల మనం చెప్తూ ఉండాలి. అట్లా వీళ్ళు ఒక మోటివేటర్, ప్రతి వాళ్ళను ఒక మోటివేట్ చేయడం వీళ్ళకి నిండుగా లక్షణాలు ఉంటాయి. అలాగే మంగ్ ఈ మంగ్ ఈ నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్లో పుట్టిన వాళ్ళు అడ్వెంచరస్ ఉంటారు, కంపాషనేట్ ఉంటారు, సపోర్టివ్ క్వాలిటీ అన్నది వీళ్ళకి నిండుగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సపోర్టివ్ క్వాలిటీ చేయడం అదంతా కూడా చాలా నిండుగా ఉంటాయి. వీళ్ళు ప్రతి ఒక్క వర్క్లో కూడా ఆఫీస్లో చూడండి అందరికీ సపోర్టివ్గా ఉండి హెల్ప్ చేసే లక్షణాలు వీళ్ళలో ఉంటాయి. అడ్వెంచరస్ వర్క్స్ చాలా ఎక్కువ చేస్తుంటారు. అట్లాగే ఒక మంచి మోటివేటర్ కూడా. సో డెఫినెట్గా ఇలాంటి లక్షణాలు ఉంటే కనుక మీరు ఈ నంబర్లో పుట్టి ఉంటారని మనం అనుకోవచ్చు. సో చూసారు కదా, Sun, Moon, Jupiter, Rahu, Mercury, Venus, Ketu, Shani and Mars వీళ్ళందరూ ఏ ఏ డేట్స్లో పుట్టారు, అలాగే ఈ పుట్టిన డేట్స్ వాళ్ళు ఎటువైపు మొబైల్ అన్నది ఛార్జింగ్ చేసుకోవాలన్నది చాలా క్లుప్తంగా వివరించాను. మీకు ఇది నచ్చితే దీన్ని లైక్ చేసి పది మందికి ఉపయోగపడేలాగా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద ఇచ్చే ఈ నంబర్స్కి కాల్ చేయండి, నాతో కన్సల్టేషన్ తీసుకోండి. Thank you so much.